ఓం నమో వెంకటేశాయ, జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి. రేపు కార్తీక మాసము ఆదివారం, చాలా విశేషమైనటువంటి రోజు. ఎందుకు అంటే ఆదివారం రోజున రకరకాలుగా అనేక విధాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి అందరికీ కూడా చాలా పరిష్కారం లభించేటువంటి రోజు. కాబట్టి వ్యాపారపరంగా, వృత్తిపరంగా, వివాహపరంగా, సంతానపరంగా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో ఈ యొక్క కార్తీక మాసంలో ఆదివారం రోజున రావి చెట్టుకు, వేప చెట్టుకు ఎక్కడైతే వివాహం జరిగి ఒక కళ్యాణ కట్టను కట్టి ఉంటారో ఆ యొక్క స్థలానికి వెళ్ళి అక్కడ నాగప్రతిష్ఠ చేసినటువంటి ఆ యొక్క నాగదేవతలకు మీరు అభిషేకము పూజలు చేసుకొని ఆ యొక్క రావి చెట్టుకు వేప చెట్టుకు పదకొండు చుట్లు ప్రదక్షిణ చేసి పదకొండు చుట్లు దారాన్ని, తెల్లటి దారాన్ని చుట్టి దాని తరువాత మీరు ఒక శ్లోకాన్ని మీరు చెప్పుకోవాలన్నమాట. ఏ శ్లోకాన్ని చెబుతూ మీరు ఆ యొక్క దారాన్ని చుట్టాలి అని అంటే, ఓం కార్కోటకాయ విద్మహే మహానాగాయ ధీమహి తన్నో వాసుకి ప్రచోదయాదు. ఈ యొక్క మంత్రాన్ని ఎవరైతే మనసులో ప్రార్థన చేసుకుంటూ ఆ యొక్క పదకొండు చుట్లు, అలాగే ఆ యొక్క పదకొండు చుట్లు దారాన్ని చుట్టుతారో ప్రతి ఒక్కరికి కూడా మంచి విశేషమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పరిష్కారాన్ని తెలుసుకోండి, ఈ యొక్క విధానాన్ని పాటించండి, మంచి ఫలితాలు పొందండి. ఆ యొక్క శ్రీనివాసుని అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటూ శుభం భూయాత్.